పిల్లలకు పౌష్టికాహారం అందించడంలో ఎక్కడా రాజీ పడవద్దని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ హరిచందన దాసరి సంబంధిత అధికారులను ఆదేశించారు. అమీర్పేట్ శిశు విహార్ను జోనల్ కమిషనర్ హేమంత్తో కలిసి కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. శిశు విహార్లో పిల్లలకు సమయానికి నాణ్యమైన పౌష్టికాహారం అందించడంతో పాటు ఆరోగ్య పరీక్షలు ఎప్పటికప్పుడు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. దశల వారీగా విధులు నిర్వహించే అధికారులు, సిబ్బంది నిబద్ధత, బాధ్యతాయుతంగా ఉండాలని కలెక్టర్ సూచించారు. భవనంలోని గదులను, ఆవరణలోని పరిసరాల పరిశుభ్రతపై పలు సూచనలు చేశారు. పిల్లల వసతి గదులు, డైనింగ్, మెడికల్ గది, భవన స్థితిగతులు, పిల్లలకు అందుతున్న వైద్యం తదితర అంశాలపై సిబ్బందిని ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో ఆర్జేడీ మోతీ, తహసీల్దార్ ప్రేమ్ కుమార్, ఇన్ఛార్జ్ ఆఫీసర్ సంతోషిబాయ్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.